బ్రహ్మచర్యం అనగానేమి? బ్రహ్మచర్యం ఎలా పాటించాలి? బ్రహ్మచర్య దీక్షను అంటే మనం ఏదన్నా సాధన చేస్తున్నప్పుడు కానీ, మంత్రజపం చేస్తున్నప్పుడు కానీ, లేదా ఏదన్నా స్తోత్రాలు పారాయణ చేస్తున్నప్పుడు కానీ, ఏదన్నా దీక్షలో ఉన్నప్పుడు కానీ మనం బ్రహ్మచర్య దీక్షను పాటించాలి. అంటే బ్రహ్మచర్యంతో ఉంటే మనము మనం చేస్తున్న మంత్రజపం కానీ, స్తోత్ర పారాయణం కానీ, లేకుంటే దీక్ష కానీ తొందరగా మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మనకు తొందరగా ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఈ బ్రహ్మచర్యాన్ని ఎట్లా పాటించాలి మరి? బ్రహ్మచర్యం అనేది మనస వాచ కర్మన పాటించాలి. అంటే ఏంటి? మానసికంగా మనకు ఎలాంటి కామ సంబంధమైన వికారాలు అనేటివి తలెత్తకుండా చూసుకోవాలి. మానసికంగా మరి మానసికంగా బ్రహ్మచర్యం ఎట్లా పాటించడము అంటే ఎట్లా సాధ్యమవుతుంది మానసికంగా బ్రహ్మచర్యం పాటించడము అంటే, మీరు ఏ రోజైతే ఎన్ని రోజులు దీక్ష చేయాలనుకుంటున్నారో అన్ని రోజుల పాటు, లేదంటే ఏ రోజు మంత్రజపం చేస్తున్నారో స్తోత్రపారాయణం చేస్తున్నారో ఆ రోజు పూర్తిగా, అంటే సూర్యోదయం నుండి మళ్ళీ ఒకరోజు చేస్తున్నారు అనుకోండి, ఏదన్నా ఒక ఒకరోజు దీక్ష చేస్తున్నారు, లేదా ఒకరోజు మంత్రజపమో పారాయణమో చేస్తున్నారు ఏదన్నా ఒక కోరిక కోసం. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఆ రోజంతా కూడా, లేదంటే మీరు ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజుల పాటు మానసికంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అంటే మానసికంగా అంటే ఎట్లా? మీ మనస్సులో ఎలాంటి కామ సంబంధమైన వికారాలు తలెత్తకుండా చూసుకోవాలి. తలెత్తద్దంటే ఏం చేయాలి? మానసికంగా బ్రహ్మచర్యం పాటించాలి అంటే మనము కళ్ళతోటి మన మనస్సును చెదరగొట్టేటువంటి ఏ దృశ్యాలను చూడకూడదు. అంటే యూట్యూబ్లో కానీ, టీవీల్లో కానీ, లేదంటే వార్తాపత్రికల్లో కానీ, ఇంకా ఎక్కడ కూడా మన మనస్సును చెదరగొట్టేటువంటి కామ సంబంధమైన దృశ్యాలను చూడకూడదు. అర్థమైందా? అది అప్పుడు మనం చూడకపోతే మన మనస్సు అనేది చలించదు. తద్వారా మనము మానసికంగా బ్రహ్మచర్యాన్ని పాటించడానికి వీలవుతుందన్నమాట. అట్లాగే చెవులతోని కూడా వినకూడదు. చెవులతోటి కూడా మనము ఈ ఈ మన మనస్సును చెదరగొట్టేటువంటి విషయాలను వినకూడదు. అర్థమైందా? అదేవిధంగా వాసన కూడా, వాసన ద్వారా కూడా మన మనస్సు అనేది చెదిరిపోతుంది. ఎట్లా? ఇప్పుడు మల్లెపూలు అట్లాంటివి ఉన్నవి, అవి కామాన్ని ప్రేరేపించేటువంటి అంశాలు కాబట్టి ఆ మల్లెపూలు అట్లాంటి వాటి వాసన కూడా చూడకుండా మనము ఉండగలగాలి. అలాగే అంటే ఈ విషయాల ద్వారా మనము ఈ విషయాల్ని మనం మనసులో ఉంచుకున్నట్లయితే మనం మానసిక బ్రహ్మచర్యాన్ని పాటించడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మరి మానసికంగా నిరంతరము ఆ భగవంతున్నే ధ్యానించాలి, కళ్ళతోటి ఆ భగవంతున్నే చూడాలి, చెవులతోటి భగవంతుడికి సంబంధించిన కథలను వినడం కానీ, మనకు ఎంతోమంది ప్రవచనకర్తలు ఉన్నారు, వాళ్ళు చెప్పేటువంటి విషయాలను వినాలి. అదేవిధంగా కళ్ళతో కూడా ఆ భగవంతుడికి సంబంధించిన దృశ్యాలని చూడడం ద్వారా, ఆ భగవంతుడికి సంబంధించిన కథలను వినడం ద్వారా మన మనస్సులో ఆ భగవంతుడి యొక్క రూపమే నిక్షిప్తమవుతుంది. కాబట్టి తద్వారా మనం మానసిక బ్రహ్మచర్యాన్ని పాటించడానికి అవకాశం అనేది ఉంటుంది. మరి మనస వాచ, వాచ అన్నాం కదా, అంటే వాక్కుతోటి బ్రహ్మచర్యం ఎట్లా పాటించాలి అంటే మీరు ఏ రోజైతే దీక్ష ఎన్ని రోజులైతే పాటిస్తారో అన్ని రోజుల పాటు నోటితోటి మీరు కామాన్ని ప్రేరేపించేటువంటి మాటలను మాట్లాడకండి. అంటే ఇతరులకు, అంటే ఇతర, అది మీ భార్యతోనైనా సరే ఇంకా ఇతర స్త్రీలతోనైనా సరే కామాన్ని ప్రేరేపించే విధంగా అట్లాంటి మాటలను మాట్లాడకుండా ఉండండి. తద్వారా అది వాచిక బ్రహ్మచర్యం పాటించినట్లు అవుతుంది. అంటే నోటితోటి మనము ఓన్లీ భగవంతుడికి సంబంధించిన కథలను చదువుకోవడం కానీ, లేదా రామాయణమో మహాభారతమో భగవద్గీతనో భాగవతం లాంటి గ్రంథాలను పారాయణం చేయడం కానీ, లేదా స్తోత్ర పారాయణం చేసుకోవడం కానీ ఇట్లాంటివి చేయాలి తప్ప నోటితోటి మనం కామ సంబంధమైన విషయాలను పలకకుండా ఉండాలి. కేవలం మనం భగవత్ సంబంధించిన కథలను చదువుకోవాలి లేదా పారాయణం చేసుకోవాలి. తద్వారా మనం వాచిక బ్రహ్మచర్యం పాటించినట్లు అవుతుంది. మరి మనసా వాచ కర్మన అంటే చేయడం పనులు, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. అంటే మీరు దీక్ష పాటించిన అన్ని రోజులు స్త్రీ పురుష సంగమం అనేది లేకుండా శరీరంతో కామవాంఛలు తీర్చుకునేటువంటి పనులు చేయకుండా శరీరాన్ని నిగ్రహించుకోవాలి. అంటే ఇంద్రియాలను మనం కంట్రోల్లో ఉంచుకోవాలన్నమాట. అర్థమైందా? సో ఈ రకంగా కూడా అంటే మనము ఈ కొంత పురుషులైతే వాళ్ళు వీర్యాన్ని బ బయటకు పంపించేటువంటి హస్తప్రయోగం లాంటి పనులు కూడా ఆ దీక్ష పాటించినన్ని రోజులు చేయకుండా ఉండాలి.
అట్లా ఉన్నప్పుడే మనము శారీరక బ్రహ్మచర్యాన్ని పాటించినట్లు అవుతుంది. అంటే శరీరంతో ఏ రకంగానూ స్త్రీలను తాకకుండా ఉండాలి, స్త్రీలైతే పురుషుల్ని తాకకుండా ఉండాలి. శరీరాన్ని అన్ని విధాలుగా కూడా మనము శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ శరీరానికి కామ సంబంధమైన విషయాలను ప్రేరేపించేటువంటి ఏ వస్తువుల్ని కూడా తాకకుండా చూసుకోవాలి. తద్వారా మనము శారీరక బ్రహ్మచర్యాన్ని పాటించినట్లు అవుతుంది. ఈ రకంగా మీరు పూజలు చేసే సందర్భంలో కావచ్చు, దీక్షలు చేసే సందర్భంలో, జప స్తోత్ర పారాయణాలు చేసే సందర్భంలో మనస వాచ కర్మన బ్రహ్మచర్యాన్ని పాటిస్తే మీకు ఆ దీక్షకు సంబంధించినటువంటి ఫలితం అనేది వెంటనే శీఘ్రంగా లభిస్తుంది.